హాయ్ అండి, నమస్తే. ఏం ఈడే స్టార్ట్ చేసి ఎంతసేపు అవుతుంటే ఇప్పుడు నమస్తే అంటున్నాడు అనుకుంటున్నారా? మనకి ఇప్పుడే కుదిరింది. యాక్చువల్లీ మోత వినపడకపోవచ్చు. అయితే అందరూ తెలిసినాయే బోర్డులు. కాకపోతే ఈ కిందకి ఎందుకయ్యా కట్ చేసిందంటే మనం బెడ్ లైట్ అనేది వాస్తవంగా అటో ఇటో ఇటో ఉంటాయి పైన. మనమైతే కొంచెం మోడల్ చేంజ్ చేసాం అనమాట. చాలామంది పెట్టించుకుంటారు ఇవి. ఏంటంటే ఫుట్ లైట్లు అంటే మనకి లైట్ కింద వచ్చిద్ది, వెలుతురు అంతా కళ్ళకు పడకుండా కింద కొట్టిద్ది అనమాట. ఫ్యూచర్లో బాగుండిద్ది అందుకని చెప్పి ఇది చేపిస్తున్నా. ఇక్కడ ఈ గదిలో ఒకటి, సేమ్ ఆ గదిలో కూడా ఆ దర్వాజా వైపు ఒకటి. ఇప్పుడు అన్న కోసారు కదా కిందకి హాల్లో, అదిగో అక్కడ అక్కడ ఒకటి.
అబ్బో మాయా, అబ్బో మరి మొదలు మొదలు పెట్టేది. ఇదండి అక్కడ కట్ చేస్తున్నారు కదా గోడ. వాస్తవంగా ఇదిగో ఇక్కడ మనకి టీవీ వచ్చింది, ఇక్కడ షెల్ఫ్లో బోర్డు అనమాట ఇది. అదేం జరిగిందంటే మనకు ఓన్లీ సాకెట్లే వస్తాయి. మనం టీవీది, సెటప్ బాక్స్ది, లేకపోతే హోమ్ థియేటర్ది ఆ ప్లగ్లు మాత్రమే అక్కడ గుచ్చుతాం అనమాట. దానికి సంబంధించిన స్విచ్లు ఏది అక్కడ ఉన్నది కదా అన్న కట్ చేస్తున్నారు, అక్కడేస్తారు స్విచ్లు. ఎందుకంటే టీవీ వెనక పద్దాక చేయి పెట్టి స్విచ్లు వేసుకునే పని లేకుండా ఇదిగో ఇక్కడ ఇస్తారనమాట. అంటే మనం ఒక టీవీ ఆఫ్ చేయాలన్నా ఏం ఆఫ్ చేయాలన్నా ఇక్కడ నుంచి కంట్రోల్ చేసుకోవచ్చు అన్నట్టు. వీళ్ళైతే చాలా చాలా బాగా పనిచేశారండి. నేను తర్వాత మామయ్యతో కూడా మాట్లాడి వినిపిస్తా, మనకు బంధువులు అవుతారనమాట. నిజంగా ఆ దుమ్ము వస్తుంటే మేమైతే ఉండలేకపోయాం. వాళ్ళు మాస్కులు పెట్టుకుని ముక్కుల్లోకి కళ్ళలోకి పడకుండా పాపం కళ్ళు ఎర్రగా అయిపోయినాయి ఒక్కొక్కళ్ళకి. అబ్బా,
జాను బండారు ఎందుకు అసలుకి అవుటింగ్ వస్తుంది మనకి? మిషన్ కూడా ఇది తేడాగా అరుస్తుంది, మనం గమనిస్తున్నావా? అదొక మార్పుగా.
ఇందాక వచ్చా నీ దగ్గరికి. ఇదిగోండి మా మామయ్య యేసురత్నం పేరు, మా బంధువులు అనమాట. యూట్యూబ్ ఛానల్ తెలుసా నాకు?
ఆహా, నీకుందా? Okay okay okay.
అన్నీ పెడతా ఉంటా అన్నమాట. మామయ్య అయితే ప్లంబింగు, ఇంకా శానిటరీ, ఇంకా ఎలక్ట్రికల్ వర్క్ చేస్తారనమాట. మామయ్య వాళ్ళ ఫ్రెండు అన్నా.
<laughs>
Thank you so much.
మర్చిపోయాను, మర్చిపోయాను. సరేలే బావ. లేదు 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 లేదు.
దుమ్ము లేచిపోయింది అంటారు అండి, ఆ రకంగా దుమ్ము దుమ్ము అయిపోతుంది మొత్తం.
ఆయా.
సరే కొడతా పో, కొడతలే పో.
ఆడేవాడు దుమ్ము వస్తుంది. ఆమె ఎందుకు ఉంచుకునిద్ది పిచ్చి మాటలు కాకపోతే. అదిగో నా నేను అదే చెబుతున్నా, నువ్వెందుకు ఉంచుకుంటావు అని. తొందర చేయమని ఇంట్లో పడుకోవాలని చెప్పు మా మా వాళ్ళకి.
ఊది.
ఏయ్, అందులో పెట్టా, అందులో పెట్టా.
ఓకే, ఒక్కటి రాల.
నేను నుండి వస్తా పోతుకుంటా వస్తున్నా
గురువు ఏంది కండవ కప్పుతున్నాడు నీకు? అసలు నువ్వు కండవ కప్పుకునే పిల్లవేనా? మరి అదే చెప్పే.
కళ్ళానే కప్పుకోను.
అటు వెళ్ళి దుమ్ము వస్తుంది, పైకిలే పళ్ళు పగిలిద్ది పో. వెళ్ళు, అటు వెళ్ళిపోవాలి, అటు వెళ్ళాలి, దుమ్ము వస్తుంది.
ఇదేంది రోజు రారా కొడకి పట్టుకో మరి.
ఇప్పుడు దాకా వేసాడు. ఈరోజు మీ పెదనాన్న స్పెషల్.
అవును. ఆ నేను ఇట్లా వస్తాడని చెప్పానని.
వాడు బొచ్చి రారా కజే పట్టుకో, వీడియోలో పడుతు రారా రా ఇద్దరికి రా
వద్దులే అడంటారా?
ఇరా రా
అమ్మి
పట్టుకో. ఇప్పుడు మొఖం పైకి ఎత్తారు నా కొడక.
ఏం కాదు,
ఇంకా మూడు బొచ్చులు పోయాలంటగా పోయి, రెండు కట్టలకు చాలలే పోయి, అది తగ్గిద్ది. ఇసుక మీద కాలు ఎత్తే కాదు, ఇదే కాలు
తడొచ్చింది.
వచ్చింది మెల్లిగా. అది బొచ్చు ఒక్కసారి పోయేవాక.
ఏం చేస్తున్నావు?
అది చెప్పు.
హాయ్ బాయ్ చెప్పాలా? హాయా.
హలో, మాట్లాడేవనా?
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడతావు?
ఏం మాటలేవమ్మా, పని చేయటం వరకేనా మా పని? ఆంటీ గారు.
హలో గురు.
హాయ్, బాగున్నారా? బాగుంటారులే.
తాత.
తిరగేయండి రా మధ్య
మాయా.
కదులుతా
చేస్తున్నా.
మనం ఏం చేసింది అంతా మీ అత్త చూస్తుంది అక్కడ. మనం ఇక్కడ ఏం చేసినా అక్కడ టీవీ ఓపెన్ చేసి చూస్తుంది పోయి మాట.
నాలుగు బస్సులు పోతాం మధ్య అయ్యేదాకా. అప్పుడు అంతకాడ అంతకాడ తడిసి వచ్చింది.
ఊకున్నాడు ఎత్తురారు బాబు, ఊకున్నాడు ఎత్తురా.
ఇంకెన్ని వేయాలరా?
తెచ్చుకొస్తున్నాను అంత.
ఎన్ని వేయాలా?
ఎన్ని కాదు జల్లుతున్నారని
ఇంకెందుకు సరిపెట్టగా వాళ్ళు వచ్చి కొలతలు వేపిస్తారు, ఆతని కనిపిరు.
కొలతలు అయితే పోసుకున్నాం లేరా,
వాళ్ళ కొలత వాళ్ళకుంటది, అదే వాళ్ళ కొలత వాళ్ళకుంటది. ఓ పోసిన సుఖం లేదయ్యా.
ఉంటే ఉండిద్ది మనకి వేస్తారు రేపు అంటుకనిగా
మాయ్
బస్సులు మనం కోలుకున్నాం రేపు నాలుగైదు బస్సులు తీసేయమని దాని మీద పోసు.
డ్రీ.
పోసుకోపోతే ఉంటాయి.
కాదయ్యా, అన్ని ఇప్పుడు రేపు బస్సులు తీసేవనుకో, రెండు బస్సులు తీయమంటాడు అనుకో, తీసుకోవాలి.
జల్లియండి జల్లియండి, రేపు
రేపు ఉండదంట జరిడే, జరిడు ఉండదంట.
మరి అంతగా మంతలేదు పోతే
కాకపోతే ఏంటంటే ఇంత పని రేపు ఎంత మంది సరిపోయింది.
వీళ్ళందరికీ మీకు అక్కడ అక్కడ సరిపోయింది.
రేపు దళిత అవకాశం ఉండదు ఎంతమందికి.
లెక్క జనాన్ని ఎంతమంది ఉన్నారు?
ఉండదు,
మరి అందరూ ఆడే సరిపోయింది.
రాయి పోయాలి.
వాడు బద్దలాసుకునేటప్పుడు మీరేం చేస్తారా?
రాయి పోసేసి ఫస్ట్.
బద్దలాసుకునేటప్పుడు ఏం చేస్తారా?
డాడీ.